చాలా ఆధ్యాత్మిక మరియు తాత్విక సంప్రదాయాల ప్రకారం మనిషిని దేవుడిగా మార్చే రహస్యం అనేది ఎక్కడో దాగి ఉన్న వస్తువు కాదు. అది ఒక జీవన విధానం మరియు అంతర్గత పరివర్తన. సాధారణంగా దేవుడిగా మారడం అంటే అతీత శక్తులు, సూపర్ న్యాచురల్ పవర్స్ పొందడం అని చాలామంది అనుకుంటారు. కాని తాత్విక దృష్టికోణంలో దీని అర్థం వేరు. దేవుడిగా మారడం అంటే భౌతికంగా రూపం మార్చుకోవడమో లేక అద్భుత శక్తులు పొందడమో కాదు. అది పరిపూర్ణమైన అంతర్గత పరివర్తనకు సంబంధించిన ఒక ఉన్నత మానసిక స్థితి. మనసులోని నేను, నాది అనే అహంకారాన్ని, అజ్ఞానాన్ని, స్వార్థాన్ని పూర్తిగా జయించి ఈ సమస్త విశ్వం, అందులోని ప్రతి జీవి తనలో భాగమేనన్న ఏకత్వ భావనను, వన్నెస్ ను అనుభవించడమే నిజమైన దైవత్వం. రాగద్వేషాలకు, సుఖదుఖాలకు, లాభనష్టాలకు చలించని స్థితప్రజ్ఞతను సాధించి అవతలివారిలో కూడా దైవాన్ని దర్శిస్తూ ప్రతిఫలం ఆశించకుండా సమస్త జీవకోటి పట్ల అంతులేని ప్రేమను, కరుణను చూపించగలిగే స్థితికి ఎదగడమే మనిషి దేవుడిగా మారడం అంటే అసలైన అర్థం. క్లుప్తంగా చెప్పాలంటే మనిషి తనలోని పశుత్వాన్ని వదిలి మానవత్వాన్ని దాటి సత్యం, ధర్మం, శాంతి, ప్రేమలే ఊపిరిగా జీవించే దివ్యత్వాన్ని తన నిత్య స్వభావంగా మార్చుకోవడమే దేవుడిగా మారడం. మనిషిని దేవుడిగా మార్చే ఆ అంతర్గత ప్రయాణాన్ని విశాలంగా, లోతుగా విశ్లేషిద్దాం. సాధారణ మనిషి తనను తాను ఒక పేరుగా, ఒక శరీరంగా లేదా ఒక వృత్తిగా, డాక్టర్, ఇంజనీర్, ఎట్సెట్రా మాత్రమే చూసుకుంటాడు. ఇదే అహంకారం, ఈగో. దేవుడిగా మారడమంటే ఈ పరిమితులను బద్దలు కొట్టడమే. నేను ఎవరు అని ప్రశ్నించుకుంటూ వెళ్తే మనం ఈ మారుతున్న శరీరం కాదని, చంచలమైన మనసు కాదని, వీటన్నింటినీ గమనిస్తున్న సాక్షి, కాన్షియస్నెస్ అని అర్థమవుతుంది. అనంతమైన చైతన్యం, ఆ సాక్షిభావమే దైవం. సముద్రంలో అలలు వేరైనా నీరు ఒకటే అయినట్లు మనుషులు వేరైనా అందరిలో ఉన్న ఆత్మ, చైతన్యం ఒకటే అని తెలుసుకోవడమే జ్ఞానం. ఎప్పుడైతే ఈ సత్యాన్ని అనుభూతి చెందుతారో అప్పుడు మనిషికి భయం, ఆందోళన ఉండవు. కేవలం ప్రశాంతత మిగులుతుంది. చాలామంది తమ సుఖం కోసం, తమ లాభం కోసం పనిచేస్తారు. ఇది బంధాలను పెంచుతుంది. కాని దైవానికి మార్గం నిష్కామకర్మ. నేను చేస్తున్నాను అనే భావన లేకుండా, ఫలితాన్ని ఆశించకుండా ఇతరులకు సహాయం చేసినప్పుడు మనలోని అహం, ఈగో కరిగిపోతుంది.
ఎప్పుడైతే మీరు ఎదుటి వ్యక్తిలో కూడా మీ స్వరూపాన్నే చూస్తారో, అప్పుడు వారికి చేసే సేవ దేవుడికి చేసే పూజగా మారుతుంది. మానవ ప్రేమ సాధారణంగా షరతులతో కూడుకున్నది. నా వాళ్ళు, నాకు నచ్చిన వాళ్ళు అని. కాని దైవిక ప్రేమ షరతులు లేనిది, అన్కండిషనల్ లవ్. దేవుడిగా మారడమంటే శత్రువును కూడా క్షమించగలగడం. మనసులో ద్వేషం, అసూయ ఉన్నంతకాలం మనిషి అల్పంగానే ఉంటాడు. వాటిని జయించి సమస్త జీవకోటి పట్ల దయ, కంపాషన్ చూపించడమే దైవగుణం. పువ్వు సువాసనను అందరికీ పంచినట్లు, సూర్యుడు కాంతిని అందరికీ ఇచ్చినట్లు వివక్ష లేకుండా అందరినీ ప్రేమించగలగాలి. ఆ ప్రేమశక్తి మనిషిని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది. దైవమంటేనే సత్యం. మన ఆలోచన, మాట మరియు పని, త్రికరణ శుద్ధి ఎప్పుడైతే ఒక్కటిగా ఉంటాయో, అప్పుడు మనలో దైవశక్తి మేల్కొంటుంది. కష్టనష్టాలు వచ్చినా సరే ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఉండడమే నిజమైన శక్తి. సత్యం కోసం జీవించే వ్యక్తి మాటలకు వాక్శుద్ధి వస్తుంది. వారు ఏది తలంచుకుంటే అది జరిగే స్థాయికి చేరుకుంటారు. సంకల్పసిద్ధి. ధర్మబద్ధంగా జీవించే మనిషికి ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఆ వ్యక్తి నడకలో, నడవడికలో ఒక తేజస్సు కనిపిస్తుంది. మనిషిని దేవుడిగా మార్చే రహస్యం ఏమిటంటే, జ్ఞానంతో నేను శరీరాన్ని కాదని, కర్మతో నాది అనేది ఏదీ లేదని త్యజించి, ప్రేమతో అందరూ నావాళ్లే అని స్వీకరించి, ధర్మంతో సత్యమే నా ఊపిరి అని జీవించడమే. ఈ ప్రయాణాన్ని ప్రారంభించడానికి రోజువారీ జీవితంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా, ఉదాహరణకు రోజుకు 10 నిమిషాలు ధ్యానం లేదా ఒక చిన్న సహాయం మొదలుపెట్టవచ్చు. మనిషి దేవుడిగా మారే క్రమంలో సర్వజీవులలో దేవుణ్ణి దర్శించడం అనే అంశానికి నిలువుటద్దంలా నిలిచిన ఒక అద్భుతమైన పురాణగాథ రంతిదేవుని కథ. ఆకలిని జయించిన అమృత హృదయం. రంతిదేవుడు గొప్ప మహారాజు. కాని మానవసేవే మాధవసేవ అని నమ్మి తన సంపదనంతా ప్రజలకు దానం చేసేశాడు. చివరికి రాజ్యం పోయి తినడానికి తిండిలేక, కట్టుకోవడానికి బట్టలేక తన కుటుంబంతో సహా అడవుల పాలయ్యాడు. అడవిలో సుమారు 48 రోజులపాటు రంతిదేవుడికి అతని కుటుంబానికి పచ్చి మంచినీళ్లు కూడా దొరకలేదు. ఆకలితో ప్రాణాలు పోయే స్థితికి వచ్చారు. సరిగ్గా 49వ రోజు ఉదయం అనుకోకుండా వారికి కొంచెం పాయసం నీళ్లు దొరికాయి. ఆకలితో ఉన్న కుటుంబం ఆ ఆహారాన్ని తినబోతుండగా పరీక్ష మొదలైంది. ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి ఆకలి అని అడిగాడు. రంతిదేవుడు తను తినాల్సిన ఆహారంలో కొంత భాగాన్ని ఆదరంగా అతడికి పెట్టాడు. ఆ తరువాత ఒక శూద్రుడు వచ్చాడు. మిగిలిన ఆహారంలో మరికొంత భాగాన్ని అతనికి ఇచ్చేశాడు.
చివరగా మిగిలిన కొద్దిపాటి ఆహారాన్ని తినబోతుండగా ఒక వ్యక్తి తన కుక్కలతో వచ్చి, రాజా, నా కుక్కలు నేను ఆకలితో చస్తున్నాం అని అడిగాడు. రంతిదేవుడు ఏమాత్రం ఆలోచించకుండా దేవుడికి నమస్కరించి ఆ మిగిలిన ఆహారాన్ని ఆ కుక్కలకు ఆ వ్యక్తికి పెట్టేశాడు. ఇక మిగిలింది కేవలం ఒక గ్లాసు నీళ్లు మాత్రమే. ఆకలి మంటతో దాహంతో రంతిదేవుని గొంతు ఎండిపోతోంది. ఆ నీళ్లు తాగితేనే ప్రాణం నిలుస్తుంది. ఆ నీళ్లను పెదవులకు ఆనిస్తుండగా ఒక చండాలుడు వచ్చి, అయ్యా, దాహంతో ప్రాణం పోతోంది, ఆ నీళ్లు నాకివ్వనా అని దీనంగా అడిగాడు. సాధారణ మనిషి అయితే నా ప్రాణం పోతోంది అని ఆలోచిస్తాడు. కాని రంతిదేవుడు ఆ క్షణంలో ఒక అద్భుతమైన మాట అన్నాడు. ఇది భాగవతంలో ప్రసిద్ధ శ్లోకం. నాకు ఈ రాజ్యాలు వద్దు, మోక్షం వద్దు, పునర్జన్మ లేని స్థితి కూడా వద్దు. సమస్త జీవుల హృదయాలలో ఉండి వారి బాధలను నేను అనుభవించే శక్తిని నాకు ప్రసాదించు, తద్వారా వారి కష్టాలు తీరితే చాలు అని చెబుతూ తన ప్రాణాన్ని నిలబెట్టే ఆ చివరి నీటిబొట్టును కూడా ఆ దాహార్తులి నోట్ల పోశాడు. వెంటనే అక్కడ త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. ఇన్నాళ్లూ ఆకలిగొన్నవారిగా వచ్చింది ఆ దేవుళ్లే. నీ త్యాగం, నీ దయాగుణం నిన్ను దైవస్థాయికి చేర్చాయి అని చెప్పి అతనికి మోక్షాన్ని ప్రసాదించారు. ఈ కథలోని దైవత్వ రహస్యం, మనం ముందు చెప్పుకున్న సూత్రాలు ఇక్కడ ఎలా పనిచేశాయో చూడండి. అహంకారాన్ని చంపడం, తన ప్రాణం కంటే ఎదుటివారి ప్రాణానికి విలువ ఇచ్చాడు. నేను అనే స్వార్థం పూర్తిగా నశించింది. ఏకత్వం, వన్నెస్. బ్రాహ్మణుడిలోనూ కుక్కలోనూ చండాలుడిలోనూ రంతిదేవుడు ఆకలిని మాత్రమే చూశాడు. అందరిలోనూ ఒకే దైవాన్ని దర్శించాడు. కరుణ, తన ఆకలి బాధను మరిచిపోయి కుక్కల ఆకలిని తీర్చడం అనేది సామాన్య విషయం కాదు. అది దైవానికి మాత్రమే సాధ్యం. ఈ కథ వల్ల మనం అర్థం చేసుకోవలసిన నీతి ఏంటంటే, మనిషి దేవుడిగా మారడానికి అడవుల్లో తపస్సు చేయక్కర్లేదు. మన చుట్టూ ఉన్నవారి కష్టాన్ని చూసి చలించిపోయి మనకున్న దాంట్లో వారికి సహాయం చేయగలిగితే ఆ కరుణే మనల్ని దేవుడిగా మారుస్తుంది. పరోపకారార్థం ఇదం శరీరం అని జీవించడమే అసలైన దైవత్వం. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.